వరి చిత్తూరు జిల్లా చిన్న బాబుకు జాబులు రాయుమురా నీవు. వరి తూర్పు దేశము తుర్క బిడ్లకు జాబులు రాయలరా నీవు. రాస్తున్నావేమ్రా? వరి పరమట దేశం పరిగి బిడ్లకు జాబులు రాయుమురా నీవు.
మైక్ సెట్ అయిందా?
వరి ఉత్తర దేశం వృద్ధి రాజులకు జాబులు రాయమురా నీవు. వర దక్షిణ దేశము ధర్మరాజులకు జాబులు రాయలరా నీవు. వరి కడమ కిందుండే కమ్మ బిడ్లకు జాబులు రాయుమురా నీవు.
రాస్తాండా
వరి మాట తప్పిన మాల బిడ్లకు జాబులు రాయుమురా నీవు. వరి మదము మించిన మాదిగి బిడ్లకు జాబులు రాయుమురా నీవు. వారు 108 మేటి పల్లె కలుగు జాబులు రాయలరా నీవు. వారు 76 దేశపు రాజులకు జాబులు రాయమురా నీవు. ఓరు మహామంత్రి, జాబులు రాసి ఉన్నావా?
రాస్తాండా.
ఇంకా రాస్తాండవా? నేను చెప్పేసి ఏం చెప్పలే ఇదే.
అరే నా లోపల గలాట ఎక్కువ. ఎవరెవరికి పా?
చిత్తూరు జిల్లా చిన్న బాబు.
ఉండు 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 ఉండు, కరెక్ట్గా రాసిన లేదా చూసుకుంటా. ఫస్ట్ చెప్పిందేమో చిత్తూరు జిల్లా కింద నవాబు.
చిత్తూరు జిల్లా చిన్న నవాబు, కింద నవాబు కాదు బాయ్.
కింద కాదా?
ఆహా,
చిన్న నవాబా.
అబ్బా.
మేము అట్లే చిన్నప్పుడు స్కూల్లో చదువుకుంటానండి.
తూర్పు దేశం తుర్క బిడ్డలు, పరమటి దేశం పరింగి బిడ్డలు,
తూర్పు దేశం తురక బిడ్డలు, పరమటి దేశం పరింగి బిడ్డలు, ఉత్తర దేశం ఉరుది రాజులు, దక్షిణ దేశము కర్మ కర్మ ధర్మ ధర్మరాజులు.
ఉత్తర దేశం వృద్ధిరాజులు, దక్షిణ దేశం ధర్మరాజులు. ధర్మరాజులు. మాట తప్పిన మాల బిడ్డలు, మాట తప్పిన మాల బిడ్డలు రాసినవా?
మాల బిడ్డలు రాసిన
మదము మించిన మాదిగ బిడ్డలు.
మాదిగ బిడ్డలు.
నోట్ ఏమని రెండు కరెక్ట్ రాసినవు?
పెన్ను బాగా అంటుతుంది చెప్పు.
ఓహో, మీ కులమని.
కాదులే పెన్ను.
108 మేట బాలేగాళ్ళు.
108 మెట్ ఉండు ఉండు 108 మెట్ మేటి పాలేగాళ్ళు.
అది
నోటి మేటి పాలేగాళ్ళు.
అబ్బా. ఏయ్, 76 దేశాపు రాజులకి
76 నా యాతాపు రాజులకి.
పడక తీరు నువ్వు.
ఆటల రాజులా
రాజులది దేశాపు రాజులు.
76 దేశాపు రాజులు.
అవును అవును.
ఒప్ప నాకు ఒక అనుమానం, ఈ రాజులకందరికీ జాబులు రాస్తాను కదా, ఎందుకని?
ఏమిరా? అవును. శబాస్, అది కూడా చెప్తా నాలుగు.
సరే.
హాయ్, నా గుర్రాన్ని బట్టి సవారు చేసి మంత్రి శేఖరు.
ఐదో కోట మైదాపురము ఎనాములు ఇస్తాను రా నేను. వరి నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము ఎనాములు ఇస్తాను రా నేను. నేను పట్టిన కత్తి ఎక్కిన గురము ఇనాములు ఇస్తారా నేను. నా కూతురున్నదే పట్టపురాని ఇనాముతో పెళ్లి వాళ్ళకు. ఎగిరిగిరి తన్నుతాను ఏమి ఆ నాలుగు అక్షరాలు రాసి పొర్లు పొర్లు తెస్తాడు కుదరా.
ఏమన్నా అచ్చిన తప్పు పోతే
ఇప్పుడు మాత్రం పోయింది మన ఏమి నమ్మకము?
చూడు ఎట్లున్నాయి అచ్చిరాలా.
అంతా ఉర్దూలోనే రాసినావు కదరా. మహామంత్రి, నా గురుమునే పట్టి సవారిగా వచ్చిన రాజులకి
ఉండి పనువా ఈసారి కానీ ఈ నాలుగు కానీ నాకు నేను తంతచ్చయింది.
పేపర్లు మెత్తకపోయినాయిరా.
పాయ పకాయ.
ఐదా కోట మైదాపురము,
ఐదో కోట మైదా పిండి, మైదా పిండి వద్దు, గోధుమ పిండి ఇస్తాం.
మైదాపురము.
పురమా మైదాపురమా.
అవును. అబ్బా, నాలుగు రాజ్యాల్లో ఒక్క రాజ్యము,
నాలుగు రాజ్యములలో ఒక్క రాజ్యము.
నేను పట్టిన కత్తి ఎక్కిన గుర్రము.
పట్టినటువంటి పట్టప కత్తి, ఎక్కినటువంటి
అవును. ఏ అట్లా అరిచేది గాడిదరా, గాడిద ముండా కొడక.
అది కాదా?
ఆహా, నా కూతురున్నదా పట్టపురాని ఇనాముతో పెళ్లి చేస్తున్న ఎల్లరాజులకు జాబురాయి.
పట్టపు రాని
ఏమిరా ఏ మహామంత్రి ఏమైంది? ఏ మహామంత్రి, అబ్బా, ఏ ఏమైంది?
కానీ కానీ కానీ
ఏమైనదిరా?
మోసమాయ గదనయ్య టిప్పుల సులతాను, ఇంత మోసము చేయుట తగునా? 30 సంవత్సరముల నుండి మీ ఇంట్లో పడిండా, చేసి చేసి నా నడుములు కృంగిపోయనే, ఇంత చేసిన నీతి లేదు కదరా పాపర్నా మాయప్ప. ఎట్ల బుద్ధి పుట్ట నీకు ఉండనా మాయప్ప. ఆ.
ఏమైంది అట్లేడు చేస్తాను నువ్వు?
ఎన్ని జన్మలెత్తినా మీ ఇంట్లో ఉండాలని మీ ఇంట్లో పడిందా?
పడిండు పడిండు.
పెళ్ళంటూ చేసుకుంటే నీ కూతుర్నే కూతుర్నే చేసుకోవాలని.
जेडी मेरे बेटा क्या बात कर रहे तू है? अरे क्या बात कर तू, क्या बात कर रहे? ఏ ఏమిటో నువ్వు నా కొడక? తలారోళ్ళు అంటే మంత్రులంటే?
మంత్రులు
ఆహా, జేడి మేరీ బేట మాదిగి నా కొడుకులు రేమ్రే మీరు, మాది కూతురు కావాలేమ్రే బేటా నీకు? ఏ అరే గర్మీ నువ్వు అవసరం లేదు పో.
ఎలా అంటే నా ఉద్దేశము పెళ్లి చేసుకుందామని కాదు. ఇప్పుడు నీ కూతుర్ని కన్నోళ్ళకి ఇచ్చినావు అనుకో, వాళ్ళ కష్ట నష్టాలు పాలు చేయొచ్చు, తాగేడు ఉండొచ్చు, నీ మాదిరి 15,000 పాగుట్టోడు ఉండొచ్చు,
మళ్ళీ అట్ల బి ఇట్ల బి నా దగ్గరికి వస్తావు కదా నా కొడక నువ్వా?
ఇట్లాంటివన్నీ ఉండొచ్చు. అదే నాకు ఇష్టం అనుకో, నీ కూతురు కూర్చొన్నే చేస్తా, పండుకొన్నే చేస్తా.
ఇస్తే ఏం చేస్తావు బా?
అమ్మ అంటే ఆ పొరపాటు కాదు, అమ్మ కూర్చొని నాకు పని చెప్పినా చేసుకొని వస్తా, పండుకొని పని చెప్పినా చేసుకొని వస్తా, నిలబడుకొని పోరన్నే పోతా.
ఎట్లా అదవ నా కొడుకే నాకు కాల్సిందే. లేఖలో కూడా ఉన్నది మదం మించిన మాదిగ బిడ్డలను రాసినాం జాబులు కూడా.
ఏమని
నువ్వు కూడా గుర్రాన్ని బట్టి సవారిగా చూద్దాం.
అట్లా
ఎత్తు ఆ లేఖలు ఎత్తు. ఏయ్, ఇట్లాంటి లేఖలు బహుమతులు ఇస్తామని చెప్పి ఏమో పెద్దగా నవ్వుతున్నావు. ఒకవేళ నా యొక్క గురువున పట్టలేక సవారు కాచి లేకపోయినా కొన్ని శిక్షలు కూడా ఉన్నాయిరా.
అవి ఎటువంటి?
ఓయ్, నా గుర్రాన్ని పట్టక చాలు పోతాను మంత్రి శేఖరుడా అని.